Praise Lord, good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలను కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. తరలి ఉంచినట్లయితే, మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా నీవే మాతో మాట్లాడి నీ వాక్యం ద్వారా మమ్మల్ని మీరే సరిచేసి నీ మార్గంలో నడిపించమని, ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. ఏంటి ప్రభు మనతో మాట్లాడుతున్న మాట అంటే, వెనుక అనేకమైన శోధనలు మనకు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక కష్టము, ఏదో ఒక నష్టము ఉంటూనే ఉంటుంది. ఆ సమస్యనే మనం చూస్తూ ఉంటే మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము, వేయనివ్వదు కూడా. సమస్య మనల్ని చాలా భయపెడుతూ ఉంటుంది, హృదయాన్ని పిండేస్తూ ఉంటుంది. ఆ సమస్య ఆలోచన చేయనివ్వదు. ఎవరైనా వచ్చి మన దగ్గర చెప్తూ ఉంటుంటే బాధపడొద్దు, నువ్వు ఎక్కడైతే ఏది పోగొట్టుకున్నావో మరలా అక్కడే వెతుకు అని వారు చెప్తారు. ఎందుకు చెప్తారంటే మన మీద ఉన్నటువంటి ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్న వ్యక్తులు మన శ్రేయోభిలాషులు మనకి చెప్తూ ఉంటారు. కానీ ఆ బాధ పడేవాడికే దాని యొక్క పెయిన్ తెలుస్తుంది. అంటే పైనుంచి మనం అనేకమైన వారు చెప్తాం, వారిని ప్రేమిస్తాం కాబట్టి. నిజానికి మనల్ని ప్రేమిస్తున్న వారు ఆ మాటలు చెప్తున్నారంటే మనల్ని ప్రేమించబట్టి వాళ్ళు చెప్తున్నది కూడా కరెక్టే. ఎందుకంటే నువ్వు దుఃఖపడి బాధపడటం వల్ల వారు చూడలేక మనకు చెప్తూ ఉంటారు. అది వారికి ఉన్నటువంటి మంచితనం. వారు చెప్పేది మనం వినాలి. అలాగని సమస్యను మనం భూతద్దంలో ఎప్పుడు చూడొద్దు. సమస్యను మనం భూతద్దంలో పెట్టి చూస్తే అది చాలా పెద్దగా కనబడుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం దానిని చాలా ఈజీగా ట్యాకిల్ చేసే విధంగా ప్రభు పాదాల యొద్ద ఆ సమస్యను పెట్టి దాని కొరకు మనం ప్రార్థన చేస్తూ, కానీ జరిగిపోయిన దానికోసం మనం ఆలోచించి చేసేది మనం ఏమీ చేయలేం. జరగబోయే దాని కొరకు మనం జాగ్రత్త పడి ధైర్యంగా ప్రార్థనతో మనం ముందుకు సాగితే మన పక్షముగా దేవుడు మన కొరకు ఆయన మార్గాలను సిద్ధపరుస్తాడు. మన పక్షముగా దేవుడైనటువంటి యేసయ్య యుద్ధం చేస్తాడు. మనం బైబిల్లో చూస్తే, బైబిల్ మనం ధ్యానించడం వల్ల, బైబిల్ మనం చదవటం వల్ల మనం చాలా రిలాక్స్ అవ్వచ్చు. బైబిల్లో జరిగినటువంటి చరిత్ర చాలా ఉంది. అందులో కొన్ని సంఘటనలు మనం చదివితే కాస్త మనం ఊరట పొందగలుగుతాం. రెండో సమూయేలు గ్రంథంలో 13వ అధ్యాయంలో దావీదు యొక్క కుమారుల మధ్య జరిగినటువంటి ఒక భయంకరమైన వేదనకరమైన దినాన్ని మనం చూస్తే, దావీదుకి కుమారులు అబ్షాలోము కుమారుడు, అమ్నోను కుమారుడు. అయితే అబ్షాలోముకు ఒక చెల్లి కూడా ఉంది, తామారు అని.
దావీదు తండ్రే, కానీ తల్లులు వేరు వేరు. అయితే ఈ అమ్నోను అనేవాడు దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఆడు కామపు చూపుల ద్వారా మరి ఈ యొక్క అబ్షాలోము చెల్లి అయినటువంటి తామారు మీద కన్నేశాడు, మోహపు చూపు వేశాడు. చూడండి, ఎప్పుడైనా ఒక దుర్మార్గుడు ఉన్నాడంటే ఆ దుర్మార్గుడికి అదే ఆలోచన కలిగిన స్నేహితులు మరొక దుర్మార్గులు కొంతమంది ఉంటారు. ఇది మన కాలేజీలో కావచ్చు, మనం వర్క్ చేస్తున్న ప్లేసుల్లో కావచ్చు, మన ఆలోచన బట్టి మన యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి మనకు స్నేహితులు ఏర్పడతారు. అటువంటి దుర్మార్గపు వ్యక్తి అయినటువంటి అమ్నోనుకు మరొక దుర్మార్గుడైనటువంటి స్నేహితుడున్నాడు. అతను ఎవరంటే సిమ్యా కుమారుడగు యోహానాదాబు. వీడు కూడా దుర్మార్గపు కపటపు ఆలోచన కలిగిన వాడు అనమాట. అయితే ఈ విషయాన్ని ఈ యొక్క యోహానాదాబుకు చెప్తాడు ఈ యొక్క అమ్నోను. అయితే ఈ అమ్నోను చెప్పగానే ఈ యొక్క యోహానాదాబు ఏమనాలి? గద్దించాలి, ఎవరు నీ చెల్లిరా తప్పు అది చెప్పాలి. కానీ దానికి చక్కటి ప్లాన్ ఇస్తాడు. అలా కాదు, నీవు ఆలోచించింది మంచిగా సక్సెస్ అవ్వాలంటే నేను చెప్తున్నట్టు చెయ్యి అని చెప్పాడు. ఏంటి ఆలోచన అంటే, నువ్వు జబ్బు పడి ఉన్నట్లుగా నీవు నటించు, అయితే నీకు పరిచర్య చేయడానికి నా చెల్లెల్ని పంపించు డాడీ అని మీ నాన్న అడుగు, రిక్వెస్ట్ చేయి. మీ నాన్న ఖచ్చితంగా నీ మీద ఉన్న ప్రేమతో నీ చెల్లిని దగ్గర పంపిస్తాడు. ఇల్లు అన్నయ్య దగ్గరికి వెళ్ళి అన్నయ్య కొంచెం పరిచర్య చేయని చెప్తాడు. ఈ లోపు నువ్వు అనుకున్న పని నువ్వు కానిద్దిగానని చెప్పి చక్కటి ఆలోచన చెప్తే ఆలోచన ప్రకారంగా 100% అమ్నోను మరి తామారు మీద తామారుని దావీదుని అడగ్గా దావీదు తామారును పంపించగా తామారు మీద కన్ను వేసి మరి తామారు చక్కటి హృదయంతో అన్నయ్య మీద ఉన్నటువంటి ప్రేమతో వచ్చి పరిచర్య చేస్తుంటే ఆమె చేయిని పట్టుకుని ఆమెను బలవంతంగా వద్దు, నేను నీకు చెల్లినవుతాను, ఒకవేళ నేనే కావాలంటే ఆ డాడీని అడుగు, నీకు ఖచ్చితంగా ఇచ్చి పెళ్లి చేస్తాడు అని చెప్పినప్పుడు కూడా ఆ సస్యమేర వినలేదు. బలవంతంగా ఆమెను పాడు చేసి మరి బయటికి ద్వేషించి గెంటి వేస్తాడు. ఈ విషయం తన సొంత అన్న అయినటువంటి అబ్షాలోముకి తెలుస్తుంది. చాలా కృంగిపోతాడు, బాధపడతాడు. 2 సంవత్సరాలు వెయిట్ చేస్తాడు. ఈ 2 yearsలో ఏం చేయాలని ప్లాన్స్ వేసుకుని వేసుకుని మరి ఇశ్రాయేల్కి గొర్రెబొచ్చు కత్తిరించు సమయంలో వారు చక్కటి విందు చేస్తారు. ఆ విందుకి ఈ యొక్క అమ్నోన్ని ఆహ్వానిస్తాడు, దావీదుని ఆహ్వానిస్తాడు. దావీదు కుదరక నేను రానంటే, లేదా నువ్వు రాకపోయినా పర్లేదు కానీ అన్నయ్యని పంపించు, అమ్నోన్ను పంపించని రిక్వెస్ట్ చేస్తే బలవంతంగా అమ్నోన్ను దావీదు పంపిస్తాడు. అయితే అక్కడ ఉంటున్న పనివారికి చెప్తాడు అబ్షాలోము ఏమనంటే, వాడు వచ్చి వాడికి ఫుల్గా మీరు మందు తాగించి అతడు మత్తులో ఉండగా అతన్ని అతని యొక్క అనుచరులను చంపేయండి అని ప్లాన్ ఇస్తాడు. ఆ ప్లాన్ ప్రకారంగానే అబ్షాలోము చెప్పినట్లుగా అమ్నోన్ని ఫ్లాట్ వేసి చంపేస్తారు. ఈ విషయం చెప్తున్నానంటే సమస్య ఉందని చంపేయటం కాదు, సమస్య వచ్చిందని మనం ఒకరినొకరు చంపుకోవటం కాదు, ఆ సమస్యను బట్టి ఆలోచన చేయాలి. కానీ ఇక్కడ అబ్షాలోము ఆలోచన చేశాడు, కానీ ఆ పగ ఏమైందంటే క్రోధంగా మారిపోయింది, చంపేశాడు. అదే దేవుని మీద ఆధారపడి దేవునికి అప్పగించుంటే మరొక రకంగా అమ్నోను దేవుడు శిక్షించేవాడు. కానీ ఆ అబ్షాలోము అతన్ని చంపడం వల్ల తండ్రికి జడిసి ఊరొదిలి పారిపోయాడు కొంతకాలం. అదే దేవునికి అప్పగించుంటే దేవుడే పగ తీర్చేవాడు. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, పగ తీర్చుట మన పని కాదు. దేవుని యొక్క ఉగ్రతకు వారిని అప్పగిస్తే చాలు. మనం వెనుకున్న వాటి అన్నిటిని మర్చిపోయి ముందున్న వాటి కొరకు మనం వేగిరి పడితే చాలు, దేవుడి మీద ఆధారపడితే చాలు, సమస్తం కూడా దేవుడే మన పక్షంగా ఉంటాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం నుంచి మనం చూస్తే అక్కడ అపోస్తలుడైన పౌలు కొన్ని విషయాలు దీని కొరకు మాట్లాడారు. ఎందుకంటే ఒకప్పుడు ఆ యొక్క అపోస్తలుడైన పౌలు ఎలాంటి వాడు అంటే రోమియుడు, అతడు బెన్యామీనీయుడు, హెబ్రీయుడు, అతడు ధర్మశాస్త్ర పండితుడు, ఇలా రకరకాలుగా ఆయనకున్నటువంటి ఎబిలిటీస్ కోసం చెప్తూ ఎప్పుడైతే ప్రభువును తెలుసుకున్నాడో, ప్రభువును తెలుసుకున్న తర్వాత నేను క్రీస్తు కొరకు, నా దేవుని కొరకు నేను ఏమైనా చేయగలనని అతనికి ఉన్నటువంటి అతని ఎబిలిటీస్ అన్నింటిని కూడా, క్రెడిబిలిటీ అన్నింటిని కూడా ఏం చేశాడు, పెంటగా ఎంచి పక్కన పాడేశాడు. వాటి వల్ల నాకు ఏమీ వద్దు, నేను సంఘాన్ని హింసించిన వాడను, సంఘాన్ని దూషించిన వాడను, సంఘానికి హాని చేసిన వాడిని కనుక సంఘము కొరకు నేను, నా ప్రభువు కొరకు నేను ఏమైనా అయిపోతానని అతను అన్నమాట ఏంటంటే వెనుకున్నవి మరిచి, అతనికి వెనుకున్నవి అన్నీ ఏంటవి, చాలా గొప్ప ఎబిలిటీస్ ఉన్నాయి, చాలా గొప్ప క్రెడిబిలిటీస్ ఉన్నాయి ఆయనకి. వాటన్నిటిని మర్చిపోయి అతను ఏమన్నాడు, నేను నా క్రీస్తు కొరకు వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరి పడతానని మరి ప్రభువు కొరకు వేగిరి పడ్డాడు. అలాగే ఎంతమందినైతే క్రైస్తవులను, ఎంతమంది ఎన్ని సంఘాలనైతే ఆ పౌలు హింసించాడో, దూషించాడో, హాని చేశాడో, దానికి మించి మరి అనేకమైన గొప్ప సేవ చేశాడు. అనేకుల కొరకు అతడు క్రీస్తును ప్రకటించుచుండగా అనేకమైన వ్యక్తులతో దెబ్బలు తిన్నాడు, చాలా రకరకాల హింసలు పొందాడు, జైలుకి వెళ్ళాడు, చివరికి ప్రభు కొరకు హతసాక్షి అయిపోయాడు. వెనుకున్నవి మర్చిపోయాడు, ముందున్న వాటి కొరకు ఆయన చెప్పినట్లుగా వేగిరపడి క్రీస్తు కొరకు హతసాక్షిగా మార్చబడ్డాడు. మనం కూడా వెనుక ఏమున్నప్పటికీ కూడా మన పగ, మన సమస్య, మన కష్టము, మన నష్టము ఏమున్నప్పటికీ కూడా వాటి నుంచి మనం ఏమీ చేయలేము. ప్రభు మీద మనం ఆధారపడితే చాలు, ప్రభువే మనకు సమస్తమును. మనం ఎప్పుడు కూడా శత్రువు కొరకు ఫ్లాట్ వేయటం కాదు, శత్రువును మనం ప్రేమించి శత్రువు కొరకు మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు మన యొక్క హృదయాన్ని చూస్తాడు. కనుక మనం జీవిస్తున్నామంటే ఇతరులకు మేలుకరంగా, మనం జీవిస్తున్నామంటే ఇతరులకు ఆశీర్వాదకరంగా మనం ఎప్పుడైతే మార్చబడతామో, మన యొక్క ప్రతి సమస్య ఏమున్నా, మన ప్రతి పగ ఏమున్నా, ప్రతిదీ కూడా మన పక్షముగా మన దేవుడైనటువంటి యేసయ్య మన పక్షంగా నిలబడి వ్యాజ్యమాడి మనలను ప్రశాంతమైన వాతావరణంలో నడిపించే గొప్ప సర్వశక్తిమంతుడు మన దేవుడు. కాబట్టి పగ తీర్చుట మన పని కాదు. వెనుకున్నవి ఏమున్నప్పుడు కూడా వాటన్నిటిని మర్చిపోండి. ముందున్న వాటి కొరకు, ప్రభు కొరకు, జరగబోయే వాటి కొరకు తెలివిగా, ధైర్యముగా, ఏ భయము లేకుండా క్రీస్తు మీద విశ్వాసంతో ఎదురు చూడు. ఖచ్చితంగా మనం విజయమును మనం పొందుకుంటాం. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.